ఎలాగైనా ఈ అమ్మాయికి న్యాయం, ఎలాగైనా ఈ అమ్మాయికి న్యాయం. హరికృష్ణ ఝాన్సీల కాపురం. అందరికీ నమస్కారం. నా పేరు సుశీల గౌడ్ మార్గాని, మాది రాజమండ్రి. కనిపిస్తున్న ఈ అమ్మాయి పేరు ఝాన్సీ. ఝాన్సీకి అన్యాయం జరిగిందని చెప్పి మేము ఈరోజు ఇక్కడికి మహిళా సంఘాల తరపు నుంచి ఇక్కడికి రావడం జరిగింది. గత సంవత్సరం నుంచి ఝాన్సీ, హరికృష్ణ అని ఇద్దరు కూడా ప్రేమించుకుంటున్నారు. ప్రేమించుకుంటుంటే ఈ అమ్మాయికి ఇంట్లో వాళ్ళు సంబంధం చూస్తే ఆ సంబంధం కాదని చెప్పి ఆ అబ్బాయి వచ్చి పెళ్లి చేసుకొని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళడం జరిగింది. అది ఇష్టం లేని వాళ్ళు తన తల్లిదండ్రులు ఇద్దరు కూడా తన మెల్ల తాళి తెంచి బయటికి గెంటేసి దుర్భాషలాడుతూ ఈ అమ్మాయి నువ్వు మా అగ్రవర్ణం, మీదేమో తక్కువ జాతి అని చెప్పి నిందించడం, దూషించడం జరిగింది. ఆ అమ్మాయి చాలా శారీరకంగా, మానసికంగా చాలా బాధపడుతుంటే మేమందరం మా మహిళా సంఘాల తరపు నుంచి మద్దతు తెలియజేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఎలా అయినా సరే ఈ అమ్మాయికి న్యాయం జరిగేదాకా ఇక్కడే ఉండి పోరాడతామని మహిళా సంఘాల తరపు నుంచి, మా గౌడ సంఘం తరపు నుంచి తెలియజేసుకుంటున్నాం.
ఓకే.